చేను పక్కల రవిప్రకాష్ రెడ్డి కిందికి రోడ్డు తిప్పినాడు. ఆ మంచి స్థలం కదా, అరవై అడుగుల పాత రోడ్లోన తిరిగి తిప్పినందువల్ల మా దాంట్లో స్తంభాలు ఆ మంచి దాంట్లో తీసేసి మా దాంట్లో తీయకుండా మా ప్లాట్లోన ఆ కనెక్షన్ అడ్డం ఇచ్చినారు. మాకు తెలియకుండా ఇచ్చినందువల్ల మేము అబ్జెక్షన్ చేస్తున్నాము. కాబట్టి మా యందు దయ ఉంచి మేము పశువులకి మా ఇల్లు ఎనుములు ఆర్డరు మంజూరైనది. మేము కట్ట కట్టగదలుచుకున్న దానికి కరెంటు అడ్డం ఉన్న దానికి మేము మీకు తెలియజేయమని మా యందు దయ ఉంచి ఆ కరెంటు తీయవలసిందిగా మా అనుమతి లేకుండా తీసి వేసినారు. కాబట్టి మా యందు దయ ఉంచి కరెంటు తీసి కరెంటు ఆఫీసు గోడకి వేయవలసిందిగా కోరుతున్నాము. రోడ్డు యాభై ఏళ్ళ
ఇప్పుడు ఎందుకు అబ్జెక్షన్?
వాళ్ళ స్థలంలో ఇవ్వడం వల్ల కోర్టుకు పోయి తీసుకున్నాడు రవిప్రకాష్ రెడ్డి.
అవి ఎన్నేళ్ళు ఉంటుంది రోడ్డు?
రోడ్డు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉంది. అప్పుడు పెద్దలు ఇచ్చినారు. ఇప్పుడు రవిప్రకాష్ రెడ్డి కోర్టులో వేసి దాన్ని అనుమతితో పాత రోడ్లకి పొమ్మని చెప్పినందువల్ల వాళ్ళు పాత రోడ్లు వేసి ఇస్తున్నాడు రోడ్డు.
తన గూడూరు కోడుమూరు రోడ్డు ఇప్పుడు కొత్తగా తార్ రోడ్డు వేయడం జరుగుతుంది. ఒక్క పొలం కాడ అంటే నూట డెబ్బై సర్వే నెంబరు ఆయన నూట డెబ్బై నెంబర్ వన్ ఆయన తన పొలంలో మాత్రం రోడ్డు కిందికి వేయడం జరుగుతుంది. ప్రజలకు యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది. అక్కడ కరెంట్ ఉంది. మరి దీనికి సంబంధించిన వారు ఎవరో మాకు తెలియదు. వాళ్ళు చర్య తీసుకొని మేము అన్ మాకు కూడా పక్కన పొలాలు ఉన్నాయి అదే రోడ్డుకే. మా పొలం అందరూ అబ్జెక్షన్ అరవై ఏళ్ళ నుంచి లేని అబ్జెక్షన్ ఈరోజు మాత్రం రోడ్డు కాడ ఒక్క పొలం కాడ కట్టింగ్ ఎందుకు కొడుతున్నారో ప్రజలకు అర్థం కావడంలో మాకు అర్థం కావడంలో. మిగతా వాళ్ళు ఇటు నుంచి సన్నగండ్ల వరకు కూడా పొలాల్లోనే పోయింది రోడ్డు. మా పూర్వులే రోడ్డు వేయించుకున్న దానికి అవకాశం ఇచ్చినారు. అరవై సంవత్సరాల నుంచి రోడ్డు తిరుగుతూనే ఉండరు. ఈరోజు ఆయన రవిప్రకాష్ రెడ్డి ఆయన ఆయన రోడ్డు తన పొలంలో మాత్రం రోడ్డు కిందికి తిప్పి తన పొలంలోనే దిగుతూ తన పొలంలోనే ఎక్కేటట్లు రోడ్డు వేపిస్తున్నాడు. దీనికి సంబంధించిన అధికారులు చర్యలు తీసుకోవాలా, లేకపోతే మేము కూడా రోడ్డుకు అడ్డం వేస్తాం.
రాయ్ ప్రకాష్ రెడ్డి ఇడసకపోతే మీరు కూడా అడ్డం వేస్తారు.
ఆయన కూడా రోడ్డు కిందికి తిప్పితే మేము రోడ్డుకు అడ్డం బ్లాక్ చేస్తాం.
ఎన్ని ఏళ్ళ నుండి ఉంది రోడ్డు అది?
అరవై ఏళ్ళ నుంచి,
అరవై ఏళ్ళ.
నేను నాకు డెబ్బై మూడు ఏండ్లు. నేను
మీరు ఏమైనా గవర్నమెంట్కి రాసిచ్చినారా?
ఇప్పుడు మా పూర్వులు ఏం రాసిచ్చలేరు, ఒక రోడ్డు వేసుకుంటే వేసుకున్నామన్నారు, అది నడుస్తుంది రోడ్డు. వాళ్ళు కాకపోతే అది మా పేరు మీదనే అడంగలు వస్తుంది, తీస్తే మా పేరు మీదనే ఉంది. అందరికి లేని అబ్జెక్షన్ ఆయనకొక్కనికి ఎందుకో మాకు అర్థం కావడంలే. అందరికీ వీటి నుంచి సన్నవన్ల వరకు లేని అబ్జెక్షను మరి ఆయనకు ఎందుకు కలిగిందో. మేము కూడా రోడ్డు బ్లాక్ చేస్తాం.